ఆగని గళం ప్రజాబలం ఏఆర్ ఫైవ్ న్యూస్ కి స్వాగతం.
సత్యసాయి జిల్లా కేంద్రం పుట్టపర్తి మండల పరిధిలోని పెడబల్లి గ్రామంలో శుక్రవారం నాడు మాజీ మంత్రి పల్లె రఘునాథ్ రెడ్డి షో రోడ్ షో నిర్వహించారు. రోడ్ షోలో పాల్గొన్న పల్లె రఘునాథ్ రెడ్డికి అడుగడుగున హారతులతో, పూలమాలలతో ప్రజలు నీరాజనాలు పలికారు. పల్లె మాట్లాడుతూ ఇప్పుడు జరగబోతున్న ఎన్నికలు సాదాసీదా ఎన్నికలు కాదని, భావితరాల భవిష్యత్తు ముడిపడి ఉందని, పుట్టపర్తి నియోజకవర్గంలో మొట్టమొదటిసారిగా శాసనసభకు మహిళను కేటాయించడం ఎంతో శుభ పరిణామమని, పల్లె సింధూరారెడ్డి మంచి విద్యావేత్త, గోల్డ్ మెడలిస్ట్ అని, కనుక సింధూరారెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించాలని, అలాగే సైకిల్ గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజార్టీతో గెలిపించి కూటమి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేయడం అత్యవసరమని తెలిపారు. ఈ కార్యక్రమంలో మాజీ సర్పంచ్ శ్రీరామ్ నాయక్, కన్వీనర్ విజయ్ కుమార్, పైపుల సర్పంచ్ ప్రవీణ్, బొమ్మయ్య, రాజేంద్ర, మహేష్, సీనా, కొట్లపల్లి జగన్, నాగిరెడ్డి మరియు జనసేన, బీజేపీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు. ఏఆర్ ఫైవ్ న్యూస్ పుట్టపర్తి.
ఒక మహిళ ఎమ్మెల్యేగా ఎన్నిక అవకాశం వచ్చింది కాబట్టి ఇది మన అదృష్టంగా భావించి పల్లె సింధూరాన్ని గెలిపించాలని ఈ సందర్భంగా మీకు మనవి చేస్తున్నా. పల్లె సింధూర గురించి మీకు కొద్దిగా చెప్పాలి. ఆ అమ్మాయి ఎంటెక్ చదివింది. తమిళనాడు ప్రభుత్వం ఐదు కోట్ల జనాభాలో ఈ ఒక అమ్మాయికే బంగారు పథకం వచ్చిందని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అంతేకాదు, ఆ అమ్మాయికి తెలుగు వచ్చు, ఉర్దూ వచ్చు, సంస్కృతం వచ్చు, ఇంగ్లీష్ వచ్చు, కన్నడం వచ్చు, తమిళం వచ్చు, మలయాళం వచ్చు. నాకు తెలిసి ఇన్ని భాషలు తెలిసిన ఏకైక మహిళ. అంతేకాకుండా అమ్మాయి ఒక డీజీపీ కుమార్తె, అంటే కేరళలో ఉన్నత పోలీస్ అధికారి కుమార్తె. ఈ వైపున చూస్తే ఒక మాజీ మంత్రి కోడలు. వాళ్ళ తాత రెండు సార్లు ఎమ్మెల్యే, రెండు సార్లు ఎంపీ. డాక్టర్ నీలం సంజీవ్ రెడ్డి రాష్ట్రపతి మీద ఒక ఎంపీ ఎన్నికల్లో వాళ్ళ తాత గెలిచారు.
ఇటువంటి అర్హత ఉన్న అమ్మాయి చాలా అరుదుగా ఉంటారు కాబట్టి చంద్రబాబు నాయుడు గారు ఏరి కోరి మెచ్చి మమ్మల్ని ఒప్పించి ఆమెకు ఎమ్మెల్యే టికెట్ ఇచ్చారని చెప్పి సందర్భంగా మీకు గుర్తు చేస్తున్నా. అతి చిన్న వయసులో మీ ఆడపడుచు ఇక్కడ ఎమ్మెల్యే కాబోతుంది కాబట్టి మీరందరూ మీ కుటుంబ సభ్యులంతా ఆశీర్వదించాలని చెప్పి సందర్భంగా మేము కోరుకుంటున్నాం.